మరి అంటే అంతమంది ఎందుకు థియేటర్లోకి వెళ్ళగలిగారు సార్?
ఎవరు
ఇంతమంది జనం థియేటర్లోకి ఎందుకు వెళ్ళగలిగారు?
బౌన్సర్లు వెళ్ళిపోయారు కదా, ఆల్రెడీ థియేటర్ నింపి పెట్టుకున్నారు. నేనేమంటున్నా, I'm not talking about theatre. బయట ఏదైతే ప్రదేశం ఉన్నదో అది పబ్లిక్ గ్యాదరింగ్కి అనువుగా లేదు అనే విషయాన్ని ఆ కన్సర్న్ పోలీసు వారు వారికి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా నేను 10 అడుగుల దూరమే జులూస్ తీస్తా, 5 అడుగుల దూరమే జులూస్ తీస్తా అంటే
ఇన్వార్డ్ అయింది సార్, పిఎస్లో ఇన్వార్డ్ అయింది.
సో ఇన్వార్డ్ అయితే ఏంటిది?
ఇన్వార్డ్ అయితే
సో చెప్పండి, ఇన్వార్డ్ అయింది, నేను చూడను, నాకు 4 రోజులు టైం పడుతుంది. What is the responsibility of the officer?
మరి పర్మిషన్ లేనప్పుడు అక్కడి నుంచి పంపించేయచ్చు కదా అల్లు అర్జున్.
ఎట్లా పంపుతారు?
థియేటర్లోకి ఎందుకు వెళ్ళారు?
చెప్పేది వినండి. ఆల్రెడీ నువ్వు పబ్లిక్ గ్యాదరింగ్లోకి వచ్చేసినావు, నీ చుట్టూ ఒక 5,000 మంది ఉంటారు, నా దగ్గర ఉన్నది 20 మంది 30 మంది స్టాఫు. నేను 20 మందితో నేను 5,000 మందిని కంట్రోల్ చేయగలుగుతానా?
సార్, మరి పబ్లిక్ ఈ ప్రైవేట్ బౌన్సర్స్ అంటే ప్రైవేట్ సెక్యూరిటీ మీద ఏమైనా ప్రభుత్వం యాక్షన్ తీసుకునే అంటే రీసెంట్ గా ఒక ఇష్యూ.
పక్కా తీసుకుంటారు, పక్కా. చెప్పేది వినండి, ఒక నిమిషం వినండి. పబ్లిక్ ప్రైవేట్ సెక్యూరిటీ అనేది private, it is a private. వాడు చట్టానికి అతీతుడు కాదు, చట్టంతోనే పనిచేయాలి, ఆయన చట్టంతోనే పనిచేయాలి. He is not suppose to throw any one. నువ్వు నీ మనిషికి చుట్టూ ఉండండి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, రోప్ ఉంటుంది, దానికి ఒక అడ్వాన్స్ పైలటింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అది పోలీసు వారు నీకు ప్రొటెక్షన్ ఇస్తే ఇవన్నీ జరుగుతాయి. నువ్వు ఎవరినో చదువురాను అంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో అనుభవం లేని వాడిని తీసుకుని వచ్చి బాగా కండలు బాగున్నాయని చెప్పి నువ్వు వాడిని దొబ్బే ఈయన దొబ్బే అంటే జైలుకు పోతారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? చట్టం ఆ పని చేస్తుంది. ఇప్పుడు ఆయన మీద కేసులు పెట్టారంటున్నారు. మరి కేసులు పెట్టారంటే నువ్వు దాన్ని ఎక్కడ ఛాలెంజ్ చేయాలి? మీడియా ముందు ఛాలెంజ్ చేయాలా? మనం కాదు కదా అథారిటీ. మీరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వ్యాఖ్యానాలు వచ్చినాయి. I don't want to go into those debates. ఆ వ్యాఖ్యానాల్లోకి నేను పోదలుచుకోలే, ఎందుకంటే నాది ఒక ఎయిమ్ ఉంది. నా యొక్క ఫ్యామిలీస్ మీద, నా యొక్క సహచరుల మీద, నా యొక్క డిపార్ట్మెంట్ మీద మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించం. ఒకవేళ మేము తప్పు చేసినాం, తప్పు చేస్తే మా సీనియర్ అధికారులు ఉన్నారు, దాని మీద ఇంకొక అధికారం ఉంటుంది, దాని మీద ఇంకొక అధికారం ఉంటుంది మా మీద యాక్షన్ తీసుకోవడానికి. But you are not suppose to insult before the public. మీరు మీ వ్యూస్ చెప్పొచ్చు, నేను కూడా చెప్పినా కదా, నేనేమన్నా చెప్పినా చెడ్డ చెడ్డ మాటలు ఏం చెప్పలేగా.
సార్, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం ఇస్తారా ఈ డైరెక్టర్లకి, కథల రాస్తులకి ఇలాంటి సినిమాలు తీయాలి మీరు ఇలా
ఎవరు? నేనేమియను కానీ నేను ఒక సమాజానికి, గరీబోళ్లకు ఒక విషయం చెప్తా.
ఇందాక
నేను అదే చెప్తున్నా, నేను సమాజానికి, పేదవాళ్లకు, అప్కమింగ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏం చెప్తున్నా అంటే, నీకు ఒక 10-15 రోజులు ఆగితే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద రూపాయికో 20 రూపాయలకో వచ్చే సినిమాను నీ జీతం సగం జీతం కష్టపెట్టుకుని పోయి వాని బొంద మీద కొట్టదు.
ప్రజలకైతే
ఒకటి. రెండోది ఏంటంటే, నా పిల్లలకు చెప్తున్నా నేను, పేద వర్గాలకు సంబంధించిన, మిడిల్ క్లాస్ వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఎక్కువగా ఊహించుకోకండి నీ హీరో గురించి, ఎక్కువగా ఊహించుకోకండి నీ హీరోయిన్ గురించి, ఎక్కువగా ఊహించుకోకండి నీ యొక్క పరిస్థితుల గురించి. నువ్వు, నీ కుటుంబం, నీ తల్లిదండ్రులు, నీ బజారు, నీ యొక్క ఊరు మాత్రమే ఇంపార్టెంట్. ఈ బాగు చేసుకోగలిగితే మన సమాజం చాలా గొప్పగా వెళ్తుంది. పారంజిత్ లాంటి ఒక సందేశాత్మకమైనటువంటి చిత్రాలు ఇచ్చే వాళ్ళు డైరెక్టర్స్ ఉన్నారు. అట్లాంటి సినిమాలు చూడండి, 2000 కాదు 4000 పెట్టి చూడండి, నీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఎక్కడ చట్టం ఏం చేస్తుంది, ఎక్కడ పోలీసు వారు అతిక్రమించొద్దు, ఎక్కడ వకీలు అతిక్రమించొద్దు, ఎక్కడ మనం జీబ్రా లైన్స్ అతిక్రమించొద్దు. చట్టం అంటే నువ్వు నీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటో నీకు తెలుస్తుంది.
సార్, జైభీమ్ లాంటి సినిమాలకి జాతీయ స్థాయి అవార్డు రావట్లేదు, ఇట్లాంటి సినిమాలకే వస్తుంది.
నేను అవార్డు గురించి నాకు తెలియదు పోయి ఇప్పుడు చెప్తా వినండి.
మీరు ఇందాక జైభీమ్
అది తెలుసుకుంటే నీ హక్కుల గురించి తెలుస్తుంది. ఆ సినిమా గురించి తెలుసుకుంటే నీ హక్కులు తెలుస్తాయి. అమ్మా నేను ఆల్రెడీ చెప్పేసిన, ఆల్రెడీ I have told. మా యొక్క మమ్మల్ని కెలకద్దు రీజన్ లేకుండా, మమ్మల్ని రీజన్ లేకుండా మీరు ఇబ్బంది పెట్టినంటే మాత్రం మీకు రీల్స్ కట్ అవుతాయని చెప్పిన. Reels cut, right.